చైనా ఆయుధాలు, రక్షణ వ్యవస్థలు కేవలం ప్రదర్శనకే తప్ప నిజమైన యుద్ధాల్లో వాటి పనితీరు అంత ఆశాజనకంగా ఉండదని మరోసారి తేలిపోయింది. చైనా ఆయుధ వ్యవస్థలనే నమ్ముకున్న వెనెజువెలా అందుకు భారీ మూల్యం చెల్లించుకుంది. ఏకంగా అధ్యక్షుడినే కోల్పోవాల్సి వచ్చింది. ఆపరేషన్ సింధూర్లో భారత క్షిపణులు వరుసగా పాకిస్తాన్ వాయుసేన శిబిరాలను ధ్వంసం చేస్తున్నప్పుడు పాక్ సైన్యం మోహరించిన చైనీస్ తయారీ గగనతల వ్యవస్థల డొల్లతనం బయటపడింది. అచ్చం అలాగే రక్షణ అవసరాల కోసం దశాబ్ద కాలంగా డ్రాగన్ పైనే ఆధారపడ్డ వెనెజువెలా యుద్ధాన్ని కాదు, చివరకు అమెరికా ఆపరేషన్ను సైతం అడ్డుకోలేకపోయింది.
వెనెజువెలా తన రక్షణ అవసరాల కోసం దశాబ్ద కాలంగా చైనాపై భారీగా ఆధారపడింది. అయితే జనవరి 3న వెనెజువెలా రాజధాని కరాకస్లో అమెరికన్ డెల్టా ఫోర్స్ సైనికులు నిర్వహించిన ఆపరేషన్ అబ్సల్యూట్ రెజాల్వ్ చైనా తయారు చేసిన అధునాతన రక్షణ వ్యవస్థల డొల్లతనాన్ని బయటపెట్టింది. తాము తయారు చేసిన JY-27A, JYL-1 రాడార్లు శత్రు విమానాలను, అమెరికాకు చెందిన F-22, F-35 వంటి స్టెల్త్ యుద్ధ విమానాలను కూడా గుర్తించాయని చైనా గతంలో గొప్పగా ప్రచారం చేసుకుంది. వెనెజువెలా రక్షణ వ్యవస్థలో అత్యంత కీలకమైంది JY-27 radar. తాజా దాడుల్లో అమెరికా విమానాలు, హెలికాప్టర్లు వెనెజువెలా గగనతలంలోకి ప్రవేశించినా ఈ రాడార్లు కనీసం వాటి కదలికలను కూడా పసిగట్టలేకపోయాయి. చైనా రాడార్ల సాఫ్ట్వేర్ అమెరికన్ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థల ముందు మోకరిల్లిందని, చైనా రాడార్ సాంకేతికతలోని లోపాలు ప్రపంచానికి చాటి చెప్పిందని అంతర్జాతీయ రక్షణ నిపుణులు చెబుతున్నారు. కరాకస్ చుట్టూ ఏర్పాటు చేసిన చైనా తయారీ నిఘా నెట్వర్క్ను అమెరికా సులభంగా హ్యాక్ చేసింది. అమెరికా దళాల కదలికను గుర్తించడంలో చైనా సెన్సార్లు, కెమెరాలు పూర్తిగా విఫలమయ్యాయి. చైనా సాంకేతికతలో ఉన్న బ్యాక్డోర్ లోపాలను అమెరికన్ సైబర్ విభాగాలు సమర్థవంతంగా వాడుకున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. వెనెజువెలా వైమానిక దళం కోసం చైనా నుంచి కొనుగోలు చేసిన K-8 Karakoram యుద్ధ విమానాలు ఏమాత్రం ప్రతిఘటించలేకపోయాయి. అమెరికా చేపట్టిన ఎలక్ట్రానిక్ వార్ఫేరు దాడుల వల్ల ఈ విమానాల కమ్యూనికేషన్ వ్యవస్థలు పూర్తిగా మొరాయించాయి. ఫలితంగా అమెరికా హెలికాప్టర్లు ఎటువంటి ఆటంకం లేకుండా డెల్టా ఫోర్సు దళాలను వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో ఉన్న ప్రాంతానికి చేర్చగలిగాయి. నిజానికి K-8 Karakoram జెట్లు వరుసగా ఇంజన్లు మొరాయించడం లేదా కూలిపోవడం వంటి సాంకేతిక లోపాలను ఎదుర్కొంటున్నాయి. వీటి నిర్వహణ, విడిభాగాల సరఫరాలో చైనా కావాలనే జాప్యం చేస్తోందని తాజా నివేదికలు చెబుతున్నాయి. చమురు నుంచి వచ్చిన బిలియన్ల కొద్దీ డాలర్లను వెనెజువెలా చైనా ఆయుధాల కోసం ఖర్చు చేసింది. క్షేత్రస్థాయిలో ఇవి పనికిరాకుండా పోవడంతో చైనా కేవలం తన వ్యాపార ప్రయోజనాల కోసం నాణ్యత లేని వస్తువులను వెనెజువెలాకు అంటగట్టిందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.